హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ చేసుకున్నాం కదా. స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్యాక్ పార్ట్ ఈ ఓపెన్స్ దగ్గర పోట్లీ బటన్స్ అయితే ఈ విధంగా స్టిచ్ వేశాను. హ్యాండ్స్కి కూడా పోట్లీ బటన్స్ని స్టిచ్ వేశాను. హ్యాండ్కి కొంచెం ప్రిల్స్ వచ్చేయాలంటే చిన్న పఫ్ వచ్చేలా ఇలా హ్యాండ్స్ని అయితే డిజైన్ చేశాను. ఫ్రంట్ నెక్ దగ్గర, బ్యాక్ నెక్ దగ్గర ఇన్విజిబుల్గా ఈ విధంగా థ్రెడ్ పైపింగ్ని అయితే స్టిచ్ వేశాను. బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే మనం స్టిచ్చింగ్లో ఎలాంటి టిప్స్ని పాటించాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని అస్సలు స్కిప్ చేయొద్దు. మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి. లేట్ చేయకుండా స్టిచ్చింగ్ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేశాను. పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఇలా పైపింగ్ థ్రెడ్ని, పోట్లీ బటన్స్ వచ్చేసి లెహంగాని కొంచెం షార్ట్ చేశాను కదా, 3 ఇంచెస్ వరకు హైట్ తగ్గించాను. అప్పుడు క్లాత్ని కట్ చేశాను కదా, ఆ పీస్తో పోట్లీ బటన్స్ని ఈ విధంగా రెడీ చేసుకున్నాను. ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని స్టిచ్ వేయడం కోసం ఆల్రెడీ పైపింగ్ క్లాత్ని రెడీ చేసుకున్నాను. పావించి ఖర్చు మాత్రమే ఉంచుకున్నాను, ఎందుకంటే నేను కటింగ్లో పావించి ఖర్చునిచ్చాను కాబట్టి అదే ఖర్చును తీసుకుంటూ ఇలా బ్యాక్ పార్ట్లో నెక్ దగ్గర ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని ఫస్ట్ లైనింగ్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి లైనింగ్ని యాడ్ చేశానని చెప్పాను. సారీ, ఇక్కడ ఇన్విజిబుల్గా థ్రెడ్ పైపింగ్ని డిజైన్ చేయాలి కాబట్టి ఇప్పుడు లైనింగ్కి పైపింగ్ క్లాత్ని రెడీ చేసి next original cloth right side ఈ లైనింగ్కి పైపింగ్ని స్టిచ్ వేశాను కదా, ఈ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని స్టిచ్ వేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ రెడీ చేశాక నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్కి పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఒకేసారి ఇలా లైనింగ్ వరకు పైపింగ్ని స్టిచ్ వేసుకొని నెక్స్ట్ మనం తిప్పి స్టిచ్ వేసుకున్నాము అంటే పైపింగ్ అనేది కరెక్ట్గా వస్తుంది. బ్లౌజ్ కూడా మనం ఫాస్ట్గా స్టిచ్ వేసుకోవచ్చు. పైపింగ్ని నార్మల్ పాదంతో స్టిచ్ వేసుకోవాలి అంటే ఇలా మనం పైపింగ్ థ్రెడ్ని రెడీ చేసుకుంటాం కదా, ఈ థ్రెడ్ మధ్యలో 12వ నంబర్ పైపింగ్ థ్రెడ్ని ప్లేస్ చేస్తే నార్మల్ పాదంతో ఈజీగా మనం పైపింగ్ని స్టిచ్ వేసుకోవచ్చు. మీరందరూ అడుగుతున్నారు సింగిల్ పాదంతో అయితే కరెక్ట్గా స్టిచ్ వేస్తున్నాము, నార్మల్ పాదంతో పైపింగ్ రావట్లేదు అని. 12వ నంబర్ థ్రెడ్తో పైపింగ్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోండి, చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది. ఇలా లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేసుకున్న తర్వాత పైపింగ్ని next original cloth right side, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పిన్స్ని సెట్ చేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మనం పైపింగ్ని స్టిచ్ వేసాను కదా, ఆ పక్కనే మనం కుట్టు వేసామనుకోండి, పైపింగ్ ఇన్విజిబుల్గా రెడీ అవుతుంది. నెక్స్ట్ ఒరిజినల్ సైడ్ నీట్గా ఉంటుందన్నమాట. ఇలా పిన్స్ని సెట్ చేసుకుంటే క్లాత్ అటు ఇటు మూవ్ అవ్వకుండా చాలా నీట్గా పైపింగ్ అయితే రెడీ అవుతుంది.
ఇలా పైపింగ్ని స్టిచ్ వేసేటప్పుడు కేర్ఫుల్గా స్టిచ్ వేసుకోండి, గట్టిగా లాగకూడదు. ఇలా ఫ్రీగా మూవ్ చేస్తూ పైపింగ్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా ఫ్రంట్ నెక్కి, నెక్స్ట్ బ్యాక్ నెక్ కూడా మనం పైపింగ్ని లైనింగ్ క్లాత్కి స్టిచ్ వేసాం కదా, original cloth right side, lining cloth wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇలా పైపింగ్ని ఇన్విజిబుల్గా స్టిచ్ వేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాగా ఒరిజినల్ క్లాత్ని కట్ చేసేసి ఇలా టర్నింగ్స్లో అంతా నీట్గా టక్స్ని ఇవ్వాలి. టక్స్ని ఇచ్చేటప్పుడు మనం వేసిన కుట్టుకి కొంచెం గ్యాప్తో టక్స్ని ఇవ్వండి. ఇలా పై వైపున రబ్ చేయడం వలన చాలా నీట్గా ఫినిషింగ్ వస్తుంది, ఐరన్ చేసినట్టు వస్తుంది అనమాట. ప్రతిసారి ఐరన్ చేయలేం కాబట్టి ఇలా నెయిల్తో రబ్ చేసుకోండి. బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని పైపింగ్ పక్కనే ఒక కుట్టు వేసుకోవాలి. ఇక్కడ కూడా క్లాత్ని గట్టిగా లాగకూడదు, కొంచెం లాగినా కూడా నెక్ దగ్గర లూజ్ లూజ్ అయిపోతుంది. నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. నేనైతే మిషన్తోనే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేస్తాను. మీకు నచ్చిన మెథడ్ని ఫాలో అవుతూ స్టిచ్ వేసుకోండి. నేనైతే ఇలా మిషన్తో లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఒరిజినల్ క్లాత్ని అంతా కట్ చేస్తాను. ఇలా ఫ్రంట్ పార్ట్ని రెడీ చేశాను కదా, నెక్స్ట్ బ్యాక్ పార్ట్కి కూడా ఇలానే పైపింగ్ని ఇన్విజిబుల్గా రెడీ చేసుకోవాలి. ఇలా స్టిచ్ వేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇక్కడ ప్రిన్సెస్ కట్ సెకండ్ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ కూడా నేను లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసేసాను. చూసారా, ఇలా ఫ్రంట్ పార్ట్కి రెడీ చేశాను. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా ఒకేసారి చూసేద్దాము. ఇక్కడ నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఏ మాత్రం గట్టిగా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకోవాలి. ఇక్కడ మనకు కప్ షేప్ ఉంటుంది, ఈ టర్నింగ్లో రౌండ్ షేప్ ఉంటుంది. ఈ రౌండ్ షేప్ దగ్గర కొంచెం కూడా లాగకూడదు, ఫ్రీగా మూవ్ చేస్తూ స్టిచ్ వేసుకోవాలి. చూసారా, మనం కటింగ్లో ఇచ్చిన ఖర్చులు ఎంత కరెక్ట్గా సరిపోయాయో, క్లాత్ కొంచెం కూడా హెచ్చు తగ్గులు రాలేదు. గమనించారా ఫ్రెండ్స్? ఒకవేళ మీకు కొంచెం ఎక్కువ వచ్చింది అనుకోండి, క్రింది వైపున కట్ చేసుకోండి. చూసారా, కొంచెమే ఎక్కువ వచ్చింది. ఈ ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. ఇలా ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది కదా. చూసారా కప్ షేప్ ఎంత నీట్గా ఉందో. చిన్న పాప కాబట్టి చెస్ట్ తక్కువ ఉంటుంది, అందువల్ల వాళ్ళ కప్ సైజుకి తగినట్టుగా నేను ప్రిన్సెస్ కట్ వెడల్పు అయితే ఇచ్చాను. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ని రెడీ చేయడం కోసం ముందుగా మనం పైపింగ్ క్లాత్ని లైనింగ్కి రెడీ చేశాను కదా, ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్, ఈ లైనింగ్ క్లాత్ రాంగ్ సైడ్ మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని ఇలా నీట్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ప్రతిసారి నెయిల్తో ఇలా రబ్ చేసుకోవాలి. ఈ విధంగా రబ్ చేయడం వలన ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది. పైపింగ్ రైట్ సైడ్కి కరెక్ట్గా వచ్చేస్తుంది. ఒరిజినల్ క్లాత్ చివరికి పైపింగ్ పక్కనే ఈ విధంగా కుట్టు వేసుకోవాలి.
నెక్స్ట్ లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకుని ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. ఇలా ఒక బ్యాక్ పార్ట్ని రెడీ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ బ్యాక్ పార్ట్ని కూడా రెడీ చేసుకోవాలి. మీరందరూ అడుగుతున్నారు లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి మీరు ఎలా యాడ్ చేస్తారో కూడా చూపించండి అని. అందుకోసం నేను ఈ వీడియోని స్కిప్ చేయకుండా ప్రతి point pin to pin explain చేస్తున్నాను. సిల్క్ క్లాత్కి కూడా ఇలాగే మనం లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేస్తే అస్సలు లూజ్ అనేది రాదు. ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి టక్స్ ఉన్న ప్లేస్లో టక్స్ను కూడా మార్క్ చేసుకోండి. backopenblouse కాబట్టి ఒక సైడ్ బ్యాక్ పార్ట్ని రెడీ చేశాను. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ బ్యాక్ పార్ట్ని కూడా రెడీ చేశాను. నెక్స్ట్ ఒక సైడ్ ఏమో కాజా బెల్ట్ని, ఒక సైడ్ హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ కాజా బెల్ట్ కోసం ఒరిజినల్ క్లాత్ 4 ఇంచెస్ పీస్ తీసుకున్నాను. మధ్యలో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేసి ఇలా ఫోల్డ్ చేసుకున్నాను. ఒరిజినల్ క్లాత్ని ఫోల్డ్ చేసి మధ్యలో లైనింగ్ క్లాత్ని ప్లేస్ చేశాను. మామూలుగా మనం కాజా బెల్ట్ని ఏ విధంగా అయితే స్టిచ్ వేస్తామో సేమ్ అదే ప్రొసీజర్, కానీ పై వైపున మనం పైపింగ్ని స్టిచ్ వేసాం కాబట్టి ఇలా క్రింది వైపుకి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా స్టిచ్ వేసుకోవాలి. క్రింది వైపున మాత్రం నడుం బెల్ట్ని యాడ్ చేస్తాం కాబట్టి క్రింది వైపున ఫోల్డ్ చేయాల్సిన పని లేదు. ఇలా స్టిచ్ వేసుకొని నెక్స్ట్ నడుం బెల్ట్ని యాడ్ చేసుకొని డాట్ని స్టిచ్ వేస్తాను. మీరు ఫస్ట్ అయినా డాట్ని స్టిచ్ వేసి నెక్స్ట్ నడుం బెల్ట్ని యాడ్ చేసుకోండి. కాజా బెల్ట్ కోసం ఇలా 2 స్టిచ్చెస్ని స్టిచ్ వేయడం వల్ల మధ్యలో కాజాస్ని స్టిచ్ వేసుకోవచ్చు. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఈ బ్యాక్ ఓపెన్ దగ్గర పోట్లీ బటన్స్ అయితే స్టిచ్ వేస్తాను. బ్యాక్ హుక్స్ బెల్ట్ దగ్గర ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో కూడా చూద్దాం. క్రింది వైపున నడుం బెల్ట్ కోసం 2 ఇంచెస్ స్ట్రైట్ పీస్ తీసుకొని ఒక సైడ్ సన్నగా ఫోల్డ్ చేసి రెడీ చేసుకున్నాను. మీరు ఒకవేళ ఇక్కడ డాట్ని ఫస్టే స్టిచ్ వేస్తే ఈ నడుం బెల్ట్ క్లాత్కి చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి. నేనైతే నడుం బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత డాట్ని స్టిచ్ చేస్తాను కాబట్టి ఇక్కడ నేనైతే ఫోల్డింగ్ ఇవ్వట్లేదు. ఇలా బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుని పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ ఇలా కొంచెం లోపలికి ఫోల్డ్ చేసి రఫ్ స్టిచ్ వేయడం వలన హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా రెడీ చేసుకొని నెక్స్ట్ డాట్ని స్టిచ్ వేసుకుందాం. క్లాత్ని కరెక్ట్గా ఇలా మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ డాట్ని స్టిచ్ వేయడం కోసం బ్యాక్ నెక్ డీప్ బాగా పైకి ఉంది కాబట్టి 4 ఇంచెస్ వరకు తీసుకుంటున్నాను. డాట్ హైట్ అనేది ఇలా ఒక సైడ్ డాట్ని ఎంత హైట్తో అయితే స్టిచ్ వేస్తున్నామో సెకండ్ సైడ్ డాట్ కూడా అంతే హైట్ తీసుకోవాలి. అప్పుడే బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. నెక్స్ట్ ఇంకొక బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఆ బ్యాక్ పార్ట్కి మనం పోట్లీ బటన్స్ని స్టిచ్ వేస్తాం. అంటే బ్యాక్ సైడ్ ఓపెన్ ఉందో కూడా తెలియదు అనమాట. ఇక్కడ పోట్లీ బటన్స్ వస్తాయి కాబట్టి ఓపెన్ ఎక్కడుందో తెలియదు. అందువల్ల పోట్లీ బటన్స్ని స్టిచ్ వేయడం కోసం ఇలా క్రింది వైపున నడుం బెల్ట్కి స్టిచ్ వేస్తాం కాబట్టి ఒక 1 ఇంచ్ వరకు గ్యాప్ ఇచ్చేసి ఇలా పోట్లీ బటన్స్ని పావించి ఖర్చుతో స్టిచ్ వేసుకుంటూ రావాలి. ఎందుకంటే మనం కటింగ్లో హుక్స్ బెల్ట్కి కాజా బెల్ట్కి పావించి ఖర్చునిచ్చాను కాబట్టి అదే ఖర్చును తీసుకుంటూ పోట్లీ బటన్కి పోట్లీ బటన్కి మధ్యలో ముప్పావు ఇంచు గ్యాప్ అయినా ఇవ్వండి, హాఫ్ ఇంచ్ అయినా ఇవ్వండి, మీ ఇష్టం అన్నమాట. నేనైతే 1 ఇంచు వరకు గ్యాప్ ఇస్తున్నాను. ఇలా పోట్లీ బటన్స్ని నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. నార్మల్ పాదంతోనే నేను పోట్లీ బటన్స్ని స్టిచ్ వేస్తున్నాను. మీరు సింగిల్ పాదంతో అయినా స్టిచ్ వేసుకోండి. పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసేటప్పుడు రెండు సైడ్స్ ఇలా మన రెండు వేళ్లతో ఇలా టైట్గా ప్రెస్ చేసి స్టిచ్ వేస్తే ఈజీగా పోట్లీ బటన్స్ అనేది స్టిచ్ వేస్తాము. అటు ఇటు కదలదు, అలాగే స్టిచ్ కూడా కరెక్ట్గా వస్తుంది. ఇలా రెండు వేళ్లతో టైట్గా పట్టుకొని స్టిచ్ వేయడం వలన కరెక్ట్గా ఈ పోట్లీ బటన్ అనేది నీట్గా రెడీ అవుతుంది. ఈ ఎక్స్ట్రా క్లాత్ అంతా నీట్గా ఇలా కట్ చేసేసేయండి, ఎందుకంటే ఇక్కడ ఉబ్బెత్తుగా లేకుండా నీట్గా ఉంటుందన్నమాట. ఇలా కట్ చేసేసి నెక్స్ట్ హుక్స్ బెల్ట్ కోసం 1.5 ఇంచెస్ పీస్ తీసుకుని ఒక సైడ్కి సన్నగా ఫోల్డ్ చేసి 1 ఇంచుకి రెడీ చేశాను కదా. ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ని కరెక్ట్గా ఈ విధంగా ప్లేస్ చేసి ఇక్కడ మనం పావించి ఖర్చు తీసుకున్నాం కదా, అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. మధ్యలో చిన్న ఫోల్డింగ్ ఇవ్వండి. ఈ క్లాత్ అనేది పట్టినట్టు లేకుండా నీట్గా ఉంటుంది. ఇలా ఫోల్డింగ్ ఇవ్వడం వలన కరెక్ట్గా పావించి ఖర్చు తీసుకోవాలి. నెక్స్ట్ ఈ పోట్లీ బటన్ చివరికి స్టిచ్ రావాలి. అప్పుడే రైట్ సైడ్కి పోట్లీ బటన్స్ అనేది నీట్గా రెడీ అవుతాయి. కరెక్ట్గా స్టిచ్ వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకొని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటే మనకి తెలుస్తుంది పోట్లీ బటన్ ఎక్కడికి ఉంది అనేది. ఇంకొక స్టిచ్ వేసుకోండి, కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ పై వైపున ఒక కుట్టు వేసుకోవాలి. అంటే పోట్లీ బటన్ పక్కనే ఈ హుక్స్ బెల్ట్ క్లాత్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకొని పై వైపున క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా టర్న్ చేస్తే చూసారా పోట్లీ బటన్స్ ఎంత నీట్గా రైట్ సైడ్కి వచ్చేసాయో. ఇక్కడ గ్యాప్ అనేది ఇంకొంచెం దగ్గరికి స్టిచ్ వేసుకున్నారనుకోండి, పోట్లీ బటన్స్ బాగా దగ్గరగా వస్తాయి. ఇలా నీట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. క్రింది వైపున ఎక్స్ట్రా క్లాత్ని నీట్గా కట్ చేసుకోండి. హుక్స్ బెల్ట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత క్రింది వైపున నడుం బెల్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను డాట్ని స్టిచ్ వేసి నడుం బెల్ట్ని యాడ్ చేసుకోవచ్చు. నేనైతే నడుం బెల్ట్ని యాడ్ చేసుకున్న తర్వాత డాట్ని అయితే స్టిచ్ వేస్తాను. లేదు మీరు ముందే డాట్ని స్టిచ్ వేసుకుని నడుం బెల్ట్ని తర్వాత యాడ్ చేసుకోండి, మీ ఇష్టం. క్రింది వైపు నేను కటింగ్లో హాఫ్ ఇంచ్ ఖర్చునిచ్చాను. అదే ఖర్చును తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. ఈ ఫ్రంట్ సైడ్ మాత్రం ఒక 1 ఇంచ్ వరకు ఎక్స్ట్రా క్లాత్ని ఇవ్వాలి.
పై వైపున ఒక కుట్టు వేసుకొని నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని లోపలి వైపుకి ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని లోపలికి ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేయడం వలన హెమ్మింగ్ వేయడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇలా హుక్స్ బెల్ట్ని కాజా బెల్ట్ని రెడీ చేశాను. క్రింది వైపున డాట్ని ఆల్రెడీ మనం ఒక బ్యాక్ పార్ట్కి 4 ఇంచెస్ హైట్తో డాట్ని స్టిచ్ వేశాను కదా, కరెక్ట్గా ఖర్చు దగ్గరికి ఫోల్డ్ చేసి 4 ఇంచెస్ దగ్గరికి డాట్ హైట్ తీసుకొని సేమ్ అదే హైట్తో పావు ఇంచి ఖర్చుతో నీట్గా క్రాస్గా స్టిచ్ వేసుకోవాలి. ఒక సైడ్ డాట్ ఎంత హైట్ అయితే తీసుకుంటారో రెండో సైడ్ కూడా అదే హైట్తో డాట్ని స్టిచ్ వేసుకోవాలి. చూసారా బ్యాక్ పార్ట్ ఎంత నీట్గా రెడీ అయిందో. మనకి ఇక్కడ నడుము లూజ్ 6.75 ఇంచెస్, కరెక్ట్గా 6.75 ఇంచెస్ దగ్గర ఈ రెండు బ్యాక్ పార్ట్స్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ కూడా అలాగే 6.75 ఇంచెస్కి ఫోల్డింగ్ సైడ్ ప్లేస్ చేసి మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్స్ని స్టిచ్ వేయడం కోసం ఇక్కడ ఖర్చు 2 ఇంచెస్కి ఉంది కదా, ఖర్చు దగ్గరికి ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ నుంచి కరెక్ట్గా ఒక 1 ఇంచ్ వదిలేసి పోట్లీ బటన్స్ని ఒక్కొక్క పోట్లీ బటన్కి గ్యాప్ అనేది మీ ఇష్టం. నేనైతే 1 ఇంచి గ్యాప్తో పోట్లీ బటన్కి ఇంకొక పోట్లీ బటన్ని ఈ విధంగా స్టిచ్ వేశాను. 3/4 ఇంచ్ కానీ హాఫ్ ఇంచ్ కానీ లేదు దగ్గర దగ్గరగా అయినా స్టిచ్ వేసుకోండి. పోట్లీ బటన్స్ స్టిచ్ వేసేటప్పుడు క్లాత్ని అస్సలు లాగకూడదు. పోట్లీ బటన్ని ఇలా మన రెండు వేళ్లతో టైట్గా పట్టుకొని స్టిచ్ వేస్తే కరెక్ట్గా బటన్ పక్కన స్టిచ్ అనేది వస్తుంది. క్రింది వైపున ఖర్చు కూడా కరెక్ట్గా హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ ఇలా పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకుంటూ రావాలి. క్లాత్ని గట్టిగా లాగారనుకోండి కుచ్చు కుచ్చుగా అయిపోతుంది. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ పోట్లీ బటన్ అనేది కొంచెం లావుగా ఉంటుంది కాబట్టి మనం స్టిచ్ వేసేటప్పుడు ఇలా మన రెండు ఫింగర్స్తో ఇలా టచ్ చేసి స్టిచ్ వేస్తే కరెక్ట్గా ఈ బటన్ పక్కనే కుట్టు వస్తుంది. క్రింది వైపున ఎక్స్ట్రా ఏదైనా ఉంటే ఈ పోట్లీ బటన్ ఖర్చు, ఆ ఖర్చు నీట్గా ట్రిమ్ చేసుకోండి. ఒరిజినల్ క్లాత్ రైట్ సైడ్ ఇలా పోట్లీ బటన్స్ని రెడీ చేసుకున్నాను కదా, ఈ క్లాత్ని ఈ విధంగా ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతో స్ట్రైట్గా స్టిచ్ వేసుకుంటూ రావాలి. కరెక్ట్గా పోట్లీ బటన్ పక్కనే స్టిచ్ రావాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు కూడా క్లాత్ని గట్టిగా లాగకూడదు. కొంచెం గట్టిగా లాగిన ఎలాస్టిక్ లాగా హ్యాండ్ దగ్గరంతా కుచ్చు కుచ్చుగా అయిపోతుంది. అందువల్ల ఫ్రీగా మూవ్ చేస్తూ ఈ పోట్లీ బటన్ని మన నెయిల్తో ఇలా కరెక్ట్గా టచ్ చేస్తూ ఖర్చు కరెక్ట్గా తీసుకోండి. ఇలా స్టిచ్ వేయడం వల్ల మనం ఆల్రెడీ కుట్టు వేసున్నాం కదా, అదే కుట్టు పైన ఈ విధంగా స్టిచ్ వస్తుంది. నెక్స్ట్ ఈ లైనింగ్ క్లాత్ని బ్యాక్ సైడ్కి ఇలా టర్న్ చేసుకుని ఒరిజినల్ క్లాత్ పైన ఇలా నెయిల్తో రబ్ చేయడం వల్ల లైనింగ్ ఈజీగా బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఒరిజినల్ క్లాత్ చివరికి పై వైపున ఇలా నీట్గా ఈ పోట్లీ బటన్ చివరికి స్టిచ్ వేసుకోవాలి. లైనింగ్ని బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ ఈ పోట్లీ బటన్ చివరికి ఈ విధంగా స్టిచ్ వేసుకుంటూ రావాలి.
లైనింగ్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకుంటూ ఒరిజినల్ క్లాత్ చివరికి ఈ పోట్లీ బటన్ పై వైపున కుట్టు వేసుకోవాలి. ఇక్కడ పైపింగ్ కూడా స్టిచ్ వేసుకోవచ్చు. నేనైతే ఓన్లీ పోట్లీ బటన్స్ మాత్రమే స్టిచ్ వేస్తున్నాను. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత నెక్స్ట్ బ్యాక్ సైడ్కి టర్న్ చేసుకొని ఇక్కడ లైనింగ్ ఎలా ఉందో సేమ్ అదే విధంగా స్టిచ్ వేసుకోవాలి. ఎక్కడ క్లాత్ని లాగకూడదు, అంటే లైనింగ్ని ఒరిజినల్ క్లాత్కి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ స్టిచ్ వేసేటప్పుడు లోపలికి ఎయిర్ అనేది ఫామ్ అవ్వకుండా ఇలా నీట్గా యాడ్ చేసుకోండి. ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ని అంతా కట్ చేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా రెండో సైడ్ హ్యాండ్ కూడా మనం పోట్లీ బటన్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ రెడీ అయ్యాక లోతు తీసిన సైడ్ కరెక్ట్గా ఉందా లేదా చూసుకోండి. ఇప్పుడే ఎడమ చేతి వైపు కుడి చేతి వైపు లోతు అనేది కరెక్ట్గా రావాలి. అప్పుడే మనకి రెండు హ్యాండ్స్ నీట్గా రెడీ అవుతాయి అని అర్థం అనమాట. ఇలా టక్స్ని ఇచ్చేయాలి. మనకి స్టిచ్చింగ్లో ఈ టక్స్ అన్నీ యూజ్ అవుతాయి అన్నమాట. ఇప్పుడు ఈ ప్రిల్స్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో కూడా చూద్దాం. పై వైపున ఇక్కడ టక్స్ ఉంది కదా, అంటే నేను టక్స్ ఇచ్చాను కదా, ఆ టక్స్ దగ్గర నుంచి ఇలా చిన్న చిన్న ప్రిల్స్ని స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను మిషన్ నీడిల్తో చిన్న చిన్న ప్రిల్స్ అయితే ప్లేస్ చేస్తున్నాను. అటువైపు 3 ప్రిల్స్, ఇటువైపు 3 ప్రిల్స్ వస్తున్నాయి. మధ్యలో టక్స్ పాయింట్ వరకు నా వైపుకి ప్రిల్స్ ప్లేస్ చేశాను. ఈ టక్స్ పాయింట్ నుంచి పాదం వైపుకి ప్రిల్స్ని ప్లేస్ చేస్తున్నాను. ఇలా 3 3 ప్రిల్స్ వస్తున్నాయి కాబట్టి ఈ పఫ్ అనేది కొంచెం ఎత్తుగా రావడం కోసం ప్రిల్స్ని ఈ విధంగా స్టిచ్ వేశారు అంటే ఈ బుట్ట అనేది కొంచెం ఎత్తుగా కనిపిస్తుంది అనమాట. అన్నీ నా వైపుకే ప్లేస్ చేశారనుకోండి అంత ఎత్తుగా అనిపించదు. అందువల్ల 3 ప్రిల్స్ ఏమో నా వైపుకి, నెక్స్ట్ 3 ప్రిల్స్ ఏమో పాదం వైపుకి ప్లేస్ చేసి ఈ విధంగా స్టిచ్ వేసుకున్నాను. చూసారా బుట్ట అనేది ఎంత నీట్గా ఉందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ హ్యాండ్ని కూడా రెడీ చేద్దాం. చూసారా, ఇలా రెండు హ్యాండ్స్ రెడీ చేసుకున్న తర్వాత next back part right side, front part wrong side మన వైపుకి వచ్చేలా ప్లేస్ చేసుకొని పైపింగ్ స్ట్రైట్గా స్టిచ్ వేయడం కోసం ఈ విధంగా క్లాత్ని ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చుతో 2 స్టిచ్చెస్తో స్టిచ్ వేసుకోవాలి. ఇలా మనం షోల్డర్స్ని యాడ్ చేయడం వలన పైపింగ్ ఒక సన్నని లైన్ లాగా బ్యాక్ పార్ట్ నుంచి ఫ్రంట్ పార్ట్కి నీట్గా వస్తుంది. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ షోల్డర్కి కూడా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ షోల్డర్కి స్టిచ్ వేసేటప్పుడు కూడా చూడండి, ఇలా ప్లేస్ చేసి మనం కుట్టు వేసేటప్పుడు పైపింగ్ మన వైపుకు ఉండాలి, ఇక్కడ అనేది క్లాత్ ఉండాలన్నమాట. ఇలా ప్లేస్ చేసి కరెక్ట్గా ఖర్చు తీసుకుంటూ ఫస్ట్ చివరికి రఫ్ స్టిచ్ వేసుకోవాలి. ఇలా రెండు స్టిచ్చెస్తో షోల్డర్స్ని యాడ్ చేసుకుంటే చూసారా పైపింగ్ ఒక సన్న లైన్ లాగా ఎంత నీట్గా వచ్చిందో. పై వైపున బ్యాక్ సైడ్కి ఖర్చుని టర్న్ చేసుకుని ఒక స్టిచ్ వేసుకోండి. నెక్స్ట్ మనం హ్యాండ్స్ని రెడీ చేసాం కదా, లోతు తీసిన సైడు ఫ్రంట్ సైడ్కి వచ్చేలా ప్లేస్ చేసుకుని ఇక్కడ కరెక్ట్గా టక్స్ పాయింట్ ఎక్కడికైతే ఉందో ఈ షోల్డర్ దగ్గర ప్లేస్ చేసి హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి.
ఎక్కడ క్లాత్ని లాగొద్దు, ఫ్రీగా మూవ్ చేస్తూ రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా షోల్డర్స్ని యాడ్ చేసుకోవాలి. ఖర్చులు కరెక్ట్గా తీసుకోండి, గట్టిగా లాగకూడదు. కొంచెం లాగినా కూడా చంక దగ్గర టైట్ అయిపోవడం, లూజ్ రావడం అలాంటివి జరుగుతాయి అన్నమాట. కాబట్టి ఫ్రీగా మూవ్ చేస్తూ ఇలా స్టిచ్ వేయడం వలన రెండు టక్స్ పాయింట్స్ కరెక్ట్గా వచ్చేలా స్టిచ్ వేసుకోండి. ఒకవేళ మీకు టక్స్ పాయింట్స్ ఇక్కడ పఫ్ హ్యాండ్స్ కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువలు ఉంటే ఒక పఫ్ని అంటే ఒక కుచ్చు పెట్టుకోండి హ్యాండ్కి. లేదు కొంచెం తక్కువ వస్తుంది అంటే ఒక కుచ్చుని వదిలేసేయండి. అప్పుడు కరెక్ట్గా ఈ పఫ్ హ్యాండ్ అనేది బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి కరెక్ట్గా వచ్చేస్తుంది. హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుంటూ రెండు స్టిచ్చెస్ని ఈ విధంగా స్టిచ్ వేసుకోండి. ఒక సైడ్ హ్యాండ్ని అటాచ్ చేశాను కదా, సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ కూడా హ్యాండ్ని అటాచ్ చేసుకోవాలి. ఇలా రెండు హ్యాండ్స్ని రెడీ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ని ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. నెక్స్ట్ ఇక్కడ కూడా సెకండ్ హ్యాండ్ని యాడ్ చేసుకొని సైడ్ జాయింట్ని స్టిచ్ వేయడం కోసం హ్యాండ్ లూజ్ని కరెక్ట్గా 5 ఇంచెస్ దగ్గర మార్క్ చేశాను. ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. హ్యాండ్ లూజ్ దగ్గర నుంచి చంక క్రింది వైపున మనకి రెండు స్టిచ్చెస్ ఉన్నాయి కదా, ఈ స్టిచ్చెస్ని కరెక్ట్గా ఒకదాని మీద ఒకటి ప్లేస్ చేసి ఇక్కడ ఫస్ట్ ఒక రఫ్ స్టిచ్ వేసుకోండి. లేదు మీరు స్ట్రైట్గా అయినా స్టిచ్ వేసుకోండి, మీ ఇష్టం. నేనైతే ఇక్కడ ఒక రఫ్ స్టిచ్ వేసుకొని ఇంతవరకు థ్రెడ్స్ని కట్ చేసి next back part front part loose దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్టిచ్ వేస్తాను. ఇక్కడ back part front part loose ఉంది కదా, ఆ లూజ్ దగ్గర నుంచి హ్యాండ్ లూజ్ వరకు స్ట్రైట్గా కుట్టు వేసుకుంటూ రావాలి. హ్యాండ్ సన్నగా ఉంటే నా ఎడమ చేతి వైపుకి కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకోండి. హ్యాండ్ కాస్త బొద్దుగా ఉందనుకోండి, నా కుడి చేతి వైపుకి కొంచెం కరువు షేప్తో స్టిచ్ వేసుకోండి. ఇలా 3 స్టిచ్చెస్తో మనం సైడ్ జాయింట్ని స్టిచ్ వేసుకున్న తర్వాత ఈ సైడ్ జాయింట్ వైపు ఖర్చు కొంచెం ఎక్కువ ఉంది, బ్లౌజ్ వేసుకుంటే గుచ్చుకుంటుంది అనిపిస్తే కొంచెం కట్ చేసేసుకోండి. అంటే స్ట్రైట్గా ఉండాలి, ఖర్చు ఎక్కువ ఎక్కువ అంటే ఒక దగ్గర ఎక్కువ ఒక దగ్గర తక్కువ లేకుండా నీట్గా ట్రిమ్ చేసి ఇక్కడ మనకి బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడు లైనింగ్ క్లాత్ మిగిలితే క్రాస్ పీస్ కానీ స్ట్రైట్ పీస్ కానీ రెడీ చేసుకొని ఇక్కడ ఫోల్డ్ చేసి కుట్టు వేసుకోండి. లేదు మీకు ఓవర్లాక్ ఫెసిలిటీ ఉంటే ఓవర్లాక్ వేసుకోండి. ఇలా నీట్గా ట్రిమ్ చేసుకుంటే చూసారా సైడ్ జాయింట్ ఎంత నీట్గా ఉందో. సేమ్ ఇదే విధంగా సెకండ్ సైడ్ సైడ్ జాయింట్ని కూడా స్టిచ్ వేసాను. ఇంత నీట్గా సైడ్ జాయింట్ వచ్చింది అని అంటే ఖచ్చితంగా ఫిట్టింగ్ కూడా అంతే నీట్గా ఉంటుంది. నడుం లూజ్ని ఇలా మెజర్ చేయడం కోసం కాజా బెల్ట్ దగ్గర ఖర్చును వదిలేసి హుక్స్ బెల్ట్ వరకు చెక్ చేసుకోవాలి. నడుం లూజ్ 27 ఇంచెస్ కరెక్ట్గా సరిపోయింది. చూసారా ఫ్రెండ్స్, నడుం లూజ్ని చెక్ చేసేటప్పుడు కాజా బెల్ట్ని వదిలేసి ఇలా చెక్ చేసుకోవాలి, అప్పుడే కరెక్ట్గా వస్తుంది. ఎందుకంటే కాజా బెల్ట్ పైకి హుక్స్ బెల్ట్ వెళ్తుంది కాబట్టి ఈ విధంగా నడుం లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా ఎంత నీట్గా ఉందో సైడ్ జాయింట్ అనేది.
ఇలా రెండు వైపులా చెక్ చేసుకోవాలి. బ్లౌజ్ స్టిచ్చింగ్ అయితే కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్కి హెమ్మింగ్ వేసుకున్న తర్వాత బ్లౌజ్ లుక్ ఎలా వచ్చిందో కూడా ఎండ్లో ఒకసారి క్లిప్ అయితే యాడ్ చేస్తాను, చెక్ చేసుకోండి. బ్లౌజ్ని లెహంగా మీదికి డిజైన్ చేశాను. లెహంగా అయితే ఇలా ఉంది ఫ్రెండ్స్. ఈ లెహంగాకి బ్లౌజ్ని ఇలా బ్యూటిఫుల్గా రెడీ చేశాను. Back open blouse, back side ఏమో ఇలా పోట్లీ బటన్స్ని, ఫ్రంట్ సైడ్ ఏమో వాళ్ళ ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా ఫ్రంట్ పార్ట్ని ఇలా ఇచ్చాను. బ్లౌజ్ లుక్ ఎలా ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చిందా? ఎలా ఉందో కమెంట్స్లో నాతో షేర్ చేసుకుంటారు కదూ. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support. Thanks for watching.